Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 9వ వచనం. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము, తన భక్తుల పాదములను తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముకున్నామో, దేవుణ్ణి ఎప్పుడైతే సేవిస్తున్నామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనం స్మరిస్తున్నామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనం స్తుతిస్తున్నామో, ఆ రోజు నుంచి మనము దేవునికి భక్తులమై ఉన్నాం. ఆ రోజు నుంచి మనం దేవుని దృష్టిలో, ఆయన దృష్టిలో మనం ఉన్నాం. కనుక ఆయన మన పట్ల ఒక అపారమైన ప్రేమను, కృపను, కనికరాన్ని చూపి ఉన్నాడు. కనుక మన పాదములను ఆయన తొట్టిల్లనివ్వడు, మనల్ని కాపాడుతాడు, కునుకడు, నిద్రపోడు. మరి బైబిల్ గ్రంథములో దానియేలు అనేటువంటి భక్తుడు దినమునకు 3 సార్లు యెరూషలేము తట్టు తలుపులు తీసి, కిటికీలు తీసి మరీ ఎక్కువగా ప్రార్థన చేయగలిగాడు. సో దానియేలు యొక్క ప్రార్థన సింహాల బోల్లో నుండి దానియేలు రక్షించగలిగింది. ఆ భక్తుడి ప్రార్థన ఎంతగానో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడ్డది. ప్రియులారా, సింహాలు దానియేలు ఏమీ చేయలేకపోయాయి. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగోల యొక్క ప్రార్థన, వారి యొక్క పరిశుద్ధత, అపవిత్రమైన దాన్ని ఏది కూడా ముట్టలేదు వాళ్ళు. అగ్నిగుండం ఆహ్లాదకరంగా దేవుడు మార్చాడు. తన భక్తుల యొక్క ప్రాణాలని ఎప్పుడూ కూడా వారి పాదాలు తొట్టిల్లనియ్యడు. ఇలా బైబిల్ గ్రంథములో మరి పౌలు గారిని కూడా దేవుడు చాలా సందర్భాల్లో పాదములు తొట్టిల్లకుండా కాపాడాడు. ఓడ ప్రయాణములు అయితే ఏంటి, ఒకసారి మరి గంపలో దించి గోడ అవతలకి పడేశాడు విశ్వాసులు. సో ఇలా పలుమార్లు పౌలు గారిని దేవుడు కూడా కాపాడాడు. ఒక సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ పిల్లల్ని ఎలా కాపాడాలో దేవునికి బాగా తెలుసు. ఎందుకంటే నీవు ఆయన నమ్ముకున్నావు, ఆయన నీకు అన్యాయం చేయడు, ఎల్లవేళ ఆయన నిన్ను విడిచిపెట్టడు, సదాకాలం నీకు తోడై ఉంటాడు. ఆయన కృప నీకు, నీ కుటుంబానికి వెళ్ళవేళలా తోడుగా ఉంటుంది. యోబు భక్తుడి జీవితంలో చాలా శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు మరి ఇంకా చనిపోతాడు యోబు, బ్రతకడు అని ఫ్రెండ్స్ డిసైడ్ చేసి వెళ్ళిపోయారు. భార్య కూడా ఇతడు చాలా భక్తిపరుడుగా మాట్లాడుతున్నాడు, ఇతని భక్తి తను రక్షించదని అనుకుని మనసులో అనుకునేది. అలాంటి పరిస్థితులలో ప్రియులారా, మరి యోబుని దేవుడు రక్షించి కాపాడి పాదములు తొట్టిల్లకుండా అపారమైన కృపను దేవుడు చూపించాడు. అలాగే ఈరోజు నీ ప్రయాణంలో, నీ యొక్క ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ పనిపాట్లలో, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ఆయన నీ పాదములు తొట్టిల్లనీయకుండా నిన్ను కాపాడుతాడు, నిన్ను తన చేతులతో ఎత్తిపట్టుకుంటాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్ము, దేవుని యందు విశ్వాసం ఉంచు. ప్రభు కాపుదలలో ఎప్పుడు నీవు నీ కుటుంబం ఉండునుగాక. నా దేవుడు నిన్ను ఈ వాగ్దానం ద్వారా బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.